నమస్తే, నేను మీ సురేష్, రాయల్ మీడియాకి స్వాగతం. ఒకప్పుడు మీడియా వ్యవస్థలో శాటిలైట్ కావచ్చు, వివిధ దినపత్రికలు కావచ్చు, మొత్తం కూడా అగ్రకులాలే ఉండేది. సరే, ఈ మధ్యన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు ఏర్పడ్డాయి. ఆ తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ మొత్తం అణగారిన వర్గాలు కూడా యూట్యూబ్లు పెట్టుకురు, కొంత ఆర్థికంగా వాళ్ళు వెసులుబాటు చేసుకున్నారు. ఈ ఈ మధ్యన మనం ఎలా ఎలాగూ శాటిలైట్ పెట్టలేం కాబట్టి యూట్యూబర్ ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి యూట్యూబ్ మీద కొన్ని వీడియోలు చేసుకొని కొంత వ్యవస్థను స్టార్ట్ చేసుకోవడం జరిగింది. అయితే ఈ యూట్యూబ్లో కూడా కొంతమంది అగ్రకులాలు వాళ్ళు ఎంట్రీ అయ్యి వాళ్ళ రాజకీయ నేతలు ఏం చెప్తే అది ఇంప్లిమెంట్ చేయడం చేయాలి. ఇప్పుడు ఉదాహరణకు ఒక లీడర్ ఉన్నాడు, అగ్రకులం లీడరు, ఆయన ఒక కులం లీడర్ ఉండు, పలానా ఆమెకు ఫోన్ చేసి గాని మీద బురద చల్లనగానే ఏమే పిచ్చి కుక్క మొరుగునట్టే వర్రాలి ఇక. అట్లా ఓన్లీ బీసీ, ఎస్సీ, ఎస్టీ నేతలే టార్గెట్. సో మనం ఒకసారి ఆ పేరు చెప్పదలుచుకోవట్లే కనుక ఒకసారి చూద్దాం. ఈ మధ్యన ఒక లేడీ మామూలుగా రెచ్చిపోట్లే, బీసీ నేతల్నే టార్గెట్ చేసుకొని బీసీ నేతల మీదనే ఇది చేస్తున్నది. నేను ఒకటి చెప్తున్నా కిలాడి, నేను ఒకటి చెప్తున్నా, నేను కొన్ని విషయాలు మాట్లాడితే మాత్రం ఆయనతో నువ్వు ఏడబోతావో నాకు అర్థం కాదు. ఎంతమంది బీసీ నేతలు అంతమంది బురద చల్లుతున్న వాళ్ళు దొంగలు, వీళ్ళు దొంగలు అని అంటావు. ఈడబ్ల్యూఎస్ వల్ల మా ఇరవై వేల ఉద్యోగాలు కోల్పోయినప్పుడు దాని గురించి మాట్లాడితే ఆ మాట్లాడినా దొంగ అంటది. మా ప్లాట్ఫామ్లు పెట్టుకొని నడిపిద్దామంటే ఆ ఆ నేత దొంగ అంటది. అద్దంకి దయాకర్ సెటిల్మెంట్లు చేస్తుంది అంటది. మరి శ్రీ శ్రీధర్ బాబు మంత్రిగా ఏం చేస్తుండమ్మా? అంతెందుకు నువ్వేం చేస్తున్నావు? నీ అరాచకం ఏంది? నీ కారు ఎట్లొచ్చింది? నీకు డబ్బులు ఎట్లా వస్తున్నాయి? నీకు ఇల్లు ఎట్లొచ్చింది? నువ్వు కార్లల్లో ఏం చేస్తున్నావు? నువ్వు శ్రీధర్ బాబు సచివాలయం ఏం సచివాలయం ఏమైంది ఇప్పుడు? ఎవరికి అడ్డగా మారింది? సచివాలయంలో శ్రీధర్ బాబు పిఏ పిఏను కూర్చోబెట్టుకొని ఇద్దరు కానిస్టేబుల్ కూర్చోబెట్టుకొని నీ సెటిల్మెంట్లు ఏంది? నీ కథ ఏంది? నీ వ్యవహారం ఏంది? నువ్వు ఏ ఫార్మా కంపెనీని బెదిరిస్తున్నావు? ఏ రియాల్టర్లను బెదిరిస్తున్నావు? నువ్వు ఎన్ని చెక్కులు తెచ్చుకున్నావు? ఇప్పటి వరకు చూసినట్టయితే ప్రజలారా ఆడు దొంగ, ఏమైనా డబ్బులు ఏంగానే కథం, దాని గురించి మాటే ఉండదు. నువ్వు మాట్లాడుకో, నువ్వు మాట్లాడుకో, నీ కుల నీ కులం వాళ్ళు ఉంటే మాట్లాడుకో, లేకపోతే ఇంకో కులం వాళ్ళు ఉంటే మాట్లాడుకో. అగ్రకులాలు, మీ అగ్రకులాలు మమ్మల్ని వెనకబేయడానికి కారణమే మీ మీ వెనకబడడానికి, ఎస్సీ ఎస్టీ బీసీలు వెనకబడడానికి మీ అగ్రకులాలే కారణం. మీ కులాలు కూడా చాలామంది సర్వీస్ చేసే వాళ్ళు ఉన్నారు. మరి నువ్వు ఎవరిని రెచ్చబెట్టి ఎవరిని చూసి శ్రీధర్ బాబు గారిని చూసి రెచ్చిపోతున్నావో తెలియట్లేదు. శ్రీధర్ బాబు గారి ఛాంబర్ సమీపంలో కానిస్టేబుల్ ఇద్దరు కానిస్టేబుల్ని పెట్టుకొని వాళ్ళ పిఏతోని సెటిల్మెంట్లు ఏందో నాకు అర్థం కావట్లేదు. నీ దగ్గర ఉన్న కెమెరామాన్ని ఎంత క్రూరంగా ఎంత చెప్పు కూడా సిగ్గుచేటు నీ అమ్మ ఈ బతుకు బతుకున్నావు అనిపిస్తుంది గంత ఘోరంగా. నీ దగ్గర ఉన్న కెమెరామాన్ని ఏమి ఇబ్బంది పెట్టావో తెలుసు, నీ దగ్గర ఉన్న స్టాఫ్ని ఏమి ఇబ్బంది పెట్టావో తెలుసు, నువ్వు ఎక్కడెక్కడ చెక్కులు తెచ్చినావో తెలుసు, ఎక్కడెక్కడ ఎవరి దగ్గర తీసుకున్నావో తెలుసు, బాలరెడ్డి సంగతి తెలుసు. ఇగో ఇట్లా చెప్పుకుంటా పోతే వరుసగా వరుసగా వాళ్ళతో పాటు వాళ్ళు మాట్లాడిన రికార్డింగ్ ఎవరైతే ఉన్నదో ఆ బాధితుల్ని కూడా తీసుకొచ్చి పెట్టాల్సి వస్తుంది. నేను చెప్తున్నా, నీకు నోరుందని చెప్పేసి వాడు దొంగ వీడి దొంగ వాడు లంగ వీడు, మరి నీ లంగ కథలేంది, నీ దొంగ కథలేంది? శ్రీధర్ బాబేనా మరి ఈయన ఈయనే చెప్తుండా? మరి ఈయన ఎందుకు ఈయన పిఎల్ సెటిల్మెంట్లు ఎందుకు చేస్తుండో నువ్వు అనుకుంటున్నావా? శ్రీధర్ బాబు చాంబర్ దగ్గరకు వస్తాం ధర్నాకు రండి, మా ఎస్సీ ఎస్టీ బీసీలు వస్తాయి. అరే మా నేతలు మా నేతలు మా నేతలు అంతా దొంగ, తీన్ మార్మలం దొంగ, రాగు దొంగ, సురేష్ దొంగే, అద్దంకి దయాకర్ దొంగే, ఆ ఎవరున్నా దొంగలే, అంత దొంగలే, మధు దొంగ, లేకపోతే ఆడున్న ఎవరుంటే బీసీలు అంతా దొంగలే. ఇట్లా ఉన్న నేతలంతా కూడా ఈటల రాజేందర్ దొంగ, ఇంతమంది దొంగలే. ఏమైనా నీ కులం, నీ కుల పిఏలు, నీ వాళ్ళు, నీ సిద్ధ నీ లంగ కథలు సెటిల్మెంట్ చేసేటోళ్ళంతా మంచా? ఎవరిని బెదిరించినా గుర్తుంది కదా, సెటిల్మెంట్ ఏం చేసుకున్నా గుర్తుందిగా, నీకు ఎక్కడి నుంచి డబ్బులు వస్తున్నాయో తెలుసు. మిస్టర్ నువ్వు నువ్వు అనుకుంటున్నావుగా నువ్వు తొడలు కొట్టి మెడలు గుంజుకొని చేస్తే మా ఇంట్లో మహిళలు కూడా బయలుదేరితే నీ నీ గత ఏముంటుందో తెలుస్తున్నావు. నువ్వు ఒక మహిళవని ఇప్పటికీ గౌరవిస్తున్నావు. ఈ చిల్లర దందాలు మా బంద్ చేయి, మా బీసీల జోలికి రావడం బంద్ చేయి. నువ్వు నువ్వు బంద్ చేయి. దమ్ముంటే రా, ఎవిడెన్స్ ఉంటే తీసుకొని రా, ఎవిడెన్స్ ఉంటే కంప్లైంట్ చేయి. నీ శ్రీధర్ బాబు చెప్పిండని ఏ నీ శ్రీధర్ బాబు చెప్పిండని ఏం చేసినా revanthreddy మిస్టర్ శ్రీధర్ బాబు గారు నాకు అర్థం కావట్లేదు. రేవంత్ రెడ్డినో తిడుతుంది, పొద్దున్నేస్తే శ్రీధర్ బాబు ఇంటికన్నా సెటిల్మెంట్ చేస్తుంది. మరి ఏంది సీఎం గారు, ఏంది సీఎం గారు నువ్వు శ్రీధర్ బాబు కలిసి మా బీసీలను దొంగలు చేయాలని చూస్తురా? మిస్టర్ నేను చెప్తున్నమ్మా నీకు మళ్ళీ ఇక కిలాడి నీకు చెప్తున్నా, ఇదే లాస్ట్ వార్నింగ్. ఇక మళ్ళా కెమెరామ్యాన్లను తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేసిన నువ్వు అరాచకం చేసిన అన్ని బయట పెట్టుకొని పరువు తీసుకునేటట్టు చేసుకోకు. ఇక్కడతో బంద్ చేయి నీ దందా. చేసుకుంటే నీ కులపోలను బ్లాక్మెయిల్ చేసుకో. ఇంకొకసారి ప్రజలారా ఇలాంటి అగ్రకుల యూట్యూబ్లు చూడడం బంద్ చేయరి. వాళ్ళు ఏం చెప్తే ఆమె ఏం చెప్తే అది వినాలి మనం. ఆమెకేంది ఇలా ఇలా చూసుకుంటుంది, ఇలా చూసుకుంటుంది. శ్రీధర్ బాబు పిఏ చెప్తాడు, ఏం చెప్తాడు, పలానా కాడ గిట్లా అను అనుకుంటున్నారు, నువ్వు వీడియో చెయ్యి అనగానే శ్రీధర్ బాబు పిఏ చెప్పంగానే శ్రీధర్ బాబు, మా శాతం మా శాతం ఈ ఎస్సీ ఎస్టీ బీసీలు తొంభై తొంభై శాతం, నీ శాతం ఎంతో ఒక్కసారి గుర్తుపెట్టుకో శ్రీధర్ బాబు. నువ్వు ఎందుకు ఆమెను ప్రోత్సహిస్తున్నావో, నువ్వేం నీ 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 ఛాంబర్లో ఎందుకు సెటిల్మెంట్ చేస్తుర్రో, ఆమె చేసిన లంగ కథల కోసం వేరే యువకుల్ని తీసుకొచ్చి మంచిగా ఉండాలి, ఇది ఉండాలి, ఏమున్నాయి నీ కాడ, ఏంది వద్దు, గీ లంగ కథల సెటిల్మెంట్లు. శ్రీధర్ బాబు పిఏ కూడా చెప్తున్నా, ఇట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. మా ఎస్సీ ఎస్టీ బీ బీసీలు మొత్తం వచ్చి నీ ఇంటికాడ కూర్చుంటారు మిస్టర్ బంజాయ్ ఇగనన్న లంగ కథలు.